పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని చూసి దండం పెట్టిన మంత్రి రోజా. మంత్రి రోజా ఇలా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని చూసి తనకు తానే దండం పెట్టేసరికి వైఎస్ఆర్సీపీ నేతలందరూ కూడా ఒక్కసారిగా కంగుతిన్నారట. మంత్రి రోజా పొద్దున లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు దాదాపుగా ఒక వంద సార్లైనా ప్రతిపక్ష నాయకుడైన జనసేనానిపై విమర్శలు గుప్పిస్తూ ఉంటుంది, అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటుంది. అలాంటి రోజా ఏంటి ఇలా దండం పెడుతుంది అంటూ అందరూ ఒక్కసారిగా అవాక్కైపోయారట. మరి అసలు విషయం ఏంటంటే జనసేనాని గురించి తెలిసిందే కదా, ఎప్పుడు చూసినా కానీ చాలా ఆహ్లాదకరంగా ప్రతి ఒక్కరిని కూడా ఎంతో మర్యాద పూర్వకంగా పలకరిస్తూ తన మంచి మనస్తత్వాన్ని చాటు చెప్పుకుంటూ ఉంటాడు. ముఖ్యంగా చెప్పాలంటే సినిమా రంగంలో తను మాత్రం ఎంతో విజయవంతుడని చెప్పాలి. ఇక రాజకీయ రంగానికి అంటారా, ప్రజల కోసమే, ప్రజల సేవ కోసం మాత్రమే, ప్రజలకి ఎప్పుడు సదా మీ సేవలు అన్నట్లుగా మీకు బానిసలాగా పనిచేస్తాను అంటూ ప్రామిస్ చేసిన ఏకైక రాజకీయ నాయకుడని చెప్పాలి. అధికారం ఉన్నా లేకపోయినా నేను మాత్రం మీ బానిసనే అంటూ ప్రజలందరినీ ఎంతో అద్భుతంగా మాటలతో అందరినీ కూడా ఆకట్టుకున్నాడు. అయితే అలాంటి జనసేనని ఏపీ అసెంబ్లీలో అడుగు పెట్టారట. అయితే ఆయన యొక్క అద్భుతమైన ఎంట్రీని చూసి మంత్రి రోజా తనకు తానే తెలియకుండా ఒక్కసారిగా లేచి మరీ దండం పెట్టిందట. ఇక దీంతో జనసేన కార్యకర్తలు మాట్లాడుతూ, జనసేనాని అంటే అలా ఉంటుంది, ఎవరు కూడా అంతే, మైమరిచిపోయి ఆయన మంచి మనస్తత్వానికి దండం పెట్టాల్సిందే. ఇప్పుడు మంత్రి రోజా సైతం ఇదే పని చేసింది అంటూ చెప్తూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ ఈ విషయం కాస్త ఇప్పుడు మాత్రం ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది.